రేపే అత్యంత శక్తివంతమైన మార్గశిర బహుళ అమావాస్య. అంతేకాదు, ఇది మార్గశిర గురువారంతో కలిసి వచ్చింది. ఈ మార్గశిర బహుళ అమావాస్యని బకుల అమావాస్య అని పిలుస్తారు. మరి ఇంతటి శక్తివంతమైన రోజు ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, దరిద్రం, కష్టాలు, బాధలు తొలగి సమస్త శుభాలు కలుగుతాయి. మరి ఈరోజు ఏ దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్గశిర బహుళ అమావాస్యని బకుల అమావాస్య అని పిలుస్తారు. ఈరోజు మీరు ఏం చేయకపోయినా సరే మీ ఇంట్లో పూజాగదిని శుభ్రం చేసుకుని మీ ఇష్ట దైవానికి, మీ కుల దైవానికి పాలతో చేసిన పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఇష్టదైవత ప్రార్థన చేయండి. ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా ఇంట్లోని వారంతా స్వీకరిస్తే సంవత్సరం పాటు మీ ఇంటికి దైవానుగ్రహం కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు ముఖ్యంగా చేయవలసిన పని ఏంటి అంటే, ఈ మార్గశిర బహుళ అమావాస్య బకుల అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, సంవత్సరం పాటు ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ దీపం ఏంటి అంటే అదే ద్వాదశ దీపం. రావి చెట్టు దగ్గర ఈ ద్వాదశ దీపాన్ని వెలిగిస్తే చాలు, సంవత్సరం పాటు ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, ఈరోజు ఉదయం పూట ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర కొద్దిగా నీళ్లు పోసి పసుపు కుంకుమలు చల్లి రావి చెట్టు దగ్గర ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేసి బియ్య పిండితో ముగ్గు వెయ్యాలి. అంటే వరిపిండితో ముగ్గు వెయ్యాలి. ఆ ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమ వేసి దాని మీద ఒక మట్టి ప్రమిద పెట్టి దాని మీద మరొక ప్రమిదను పెట్టి దాంట్లో ఆవాల నూనె పోసి పన్నెండు వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. అంటే ఒకే ప్రమిదలో పన్నెండు వత్తులు వెయ్యాలి. ఒకే ప్రమిదలో పన్నెండు వత్తులు వెలగాలి. దీనిని బకుల అమావాస్య ద్వాదశ దీపము అని పిలుస్తారు. ఉదయం పూట రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ ద్వాదశ దీపాన్ని వెలిగించడం వల్ల సంవత్సరం పాటు విశేషమైన కార్యసిద్ధి కలుగుతుంది. అమావాస్య రోజు మీకు దగ్గరలో ఉన్న దేవాలయ ప్రాంగణంలో ఇంటి యజమాని కానీ ఇంటి యజమానురాలు కానీ నిమ్మకాయ పులిహోరను పంచిపెట్టడం వల్ల కూడా సంవత్సరం పాటు రాజయోగం పడుతుంది. అలాగే మీకు దగ్గరలో పారేనీరు ఉన్నట్లయితే కొన్ని బార్లీ గింజలు తీసుకుని వాటిని ముందుగా పాలతో కడిగి తర్వాత వాటిని నీటితో కడిగి పారే నీటిలో వదిలిపెట్టండి. ఆ గింజలు మీకు అందుబాటులో లేకపోతే దానికి బదులు బకుల అమావాస్య రోజు పీచుతో ఉన్న నాలుగు కొబ్బరికాయలు కొని పారే నీటిలో విడిచిపెట్టండి. ఇవేవి మాకు కుదరవు అనేవారు ఈ ఒక్క పరిహారాన్నైనా పాటించండి. అదే నవధాన్యాల పరిహారం. నవధాన్యాల పరిహారం ఏంటి అంటే, బకుల అమావాస్య రోజు మీ ఇంటి దైవం దగ్గర నవధాన్యాలను నీళ్ళలో తడిపి ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ నవధాన్యాలను ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో చల్లండి. అవి మొలకలు వచ్చే వరకు రోజు నీళ్లు పోయండి. అవి మొలకలు వచ్చిన తర్వాత వాటిని గోమాతకు ఆహారంగా తినిపించండి. ఇలా చేస్తే సంవత్సరం పాటు రాజయోగం కలుగుతుంది. ఈరోజు ముఖ్యంగా చేయవలసినది, ఇంటి దైవానికి పాలతో చేసిన నైవేద్యం పెట్టి ఆ తర్వాత దాన్ని ప్రసాదంగా ఇంట్లో వారందరూ స్వీకరించడం. ఇలా చేస్తే అఖండ లక్ష్మీ కటాక్షం, ఆరోగ్యం కలుగుతాయి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా రాళ్ల ఉప్పుతో ఈ పరిహారాన్ని పాటించండి. ఏం చెయ్యాలి అంటే, రాళ్ల ఉప్పు తీసుకుని దాన్ని కొద్దిగా బకెట్ నీళ్ళలో వేసి ఇల్లంతా తడిగుడ్డతో తుడవండి. ఇలా చేస్తే చాలు, ఇంట్లో ఉన్న నెగటివ్ శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ బకుల అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర ఈ విధంగా దీపాన్ని వెలిగించి ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహాన్ని పొందండి. ఈరోజే మార్గశిర గురువారం కూడా వచ్చింది. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలలో అంటే గురువారాలలో లక్ష్మీదేవిని పూజించిన వారికి అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు కలుగుతాయి. మార్గశిర మాసంలో ప్రతి గురువారం లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. గురువారం రోజున ఉదయం బ్రాహ్మీ ముహూర్తం అంటే ఉదయం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల మధ్య, అలాగే సాయంత్రం సంధ్యా సమయంలో అంటే సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల మధ్య ఎవరైతే ఈ విధంగా దీపాన్ని వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి సిరుల వర్షం కురిపిస్తుంది. ఎందుకంటే ఈ రెండు సమయాల్లో లక్ష్మీదేవి అమ్మవారు భూలోక సంచారం చేస్తూ ఎవరింట్లో అయితే దీపాన్ని వెలిగిస్తారు ఆ ఇంట్లోకి వచ్చి అష్ట ఐశ్వర్యాలు కురిపిస్తుంది. మరి ఈ గురువారం రోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో అలాగే సాయంత్రం సంధ్యాకాలంలో ఏ విధంగా దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్గశిర మాసము అంటే ఎంతో పవిత్రమైన మాసం. లక్ష్మీనారాయణ స్వరూపమైన ఈ మాసంలో ప్రతిరోజు శుభప్రదమైనదే. ముఖ్యంగా గురువారం రోజు లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే రోజుగా హిందువులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తారు.
మార్గశిర గురువారం పూజకు బుధవారం సాయంత్రంతోనే ప్రారంభించాలి. బుధవారం సాయంకాలం రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో ఇల్లంతా తుడుచుకుని వీధి వాకిల్ని చిమ్ముకోవాలి, ముగ్గులు వేసుకోవాలి, గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వరిపిండితో అష్టదళ పద్మం ముగ్గు గుమ్మానికి రెండు వైపులా వేసి ఆ ముగ్గు మీద పుష్పాలతో అలంకరించాలి. గుమ్మాలకు మామిడి ఆకులు, బంతిపూలతో తోరణాలు కట్టాలి. ఇలా చేసి గురువారం రోజు అంటే లక్ష్మీ వారం రోజు మహాలక్ష్మి రాకకు సిద్ధంగా ఉండాలి. బుధవారం సాయంత్రం ఇలా ఎందుకు చెయ్యాలి అనే సందేహం మీకు కలగవచ్చు. గురువారం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల మధ్య లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. సాధారణ రోజుల్లో వచ్చే లక్ష్మీ రాకకు ఈ మార్గశిర గురువారం రోజు వచ్చే లక్ష్మీ రాకకు చాలా వ్యత్యాసముంది. ఎందుకంటే ఈ మార్గశిర మాస గురువారాల్లో వచ్చే లక్ష్మీదేవి మీరు పొమ్మంటే తప్ప వెళ్ళదు. అలా వెళ్లకుండా మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవిని మనం పిలవాలి అని భావిస్తాం కాబట్టి ఈ పద్ధతిని పాటించాలి. మరుసటి రోజు ఉదయం అంటే మార్గశిర గురువారం ఉదయం తెల్లవారుజామున మహాలక్ష్మి ఆగమన సమయంలో అంటే నాలుగున్నర సమయంలో ఆమె వచ్చే సమయానికి వాకిళ్ళు సుందరంగా కనిపించాలని ఇలా చేయాలి. అందుకే ఆమెను స్వాగతిస్తూ ఇటువంటి విధానాలు ఆచరించాలి. ఇక గురువారం రోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో చక్కగా స్నానం చేసి తల స్నానం చెయ్యాలి. తల స్నానము అంటే తల మీద నీళ్లు పోసుకోవాలి, తల అంటుకోకూడదు. అంటే షాంపూతో కానీ కుంకుడుకాయతో కానీ తల స్నానం చేయకూడదు. మామూలు నీటితో మాత్రమే తల స్నానం చేయాలి. అదేవిధంగా నూనె అస్సలు రాసుకోకూడదు. మార్గశిర గురువారం చాలా శక్తివంతమైన రోజు. ఇలా స్నానం చేసి స్నానం చేసే సమయంలో స్నానం చేసే నీటిలో గుప్పెడు వేపాకులు వేసుకుని ఆ గంగామాతను గంగా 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 అని మూడుసార్లు స్మరించుకుని ఆ నీటిని గంగా నీటిగా భావించి తల మీద నుంచి నీటిని పోసుకుని తల స్నానం చేయాలి. ఇలా గంగాదేవిని స్మరించుకుని తల స్నానం చేస్తే సమస్త పుణ్యనదుల్లో గంగా స్నానం చేసిన ఫలితాన్ని మీరు పొందుతారు. అదేవిధంగా ఈ సమయంలో బావి నీరు నులివెచ్చగా ఉంటాయి. ఆ నీటితో స్నానం చేస్తే కూడా చాలా మంచిది. ఈ విధంగా స్నానాన్ని ఆచరించే సమయంలో ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని తలుచుకుని స్నానం చేసినట్లయితే జన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది.
అంతేకాదు, మార్గశిర గురువారం రోజు ఇలా తలస్నానం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులన్నీ తొలగి దైవిక శక్తులు మిమ్మల్ని, మీ ఇంటిని కాపాడతాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధించేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. అంతేకాదు, ఎవరైతే మార్గశిర గురువారాల్లో ప్రాతకాలంలో ఇలా స్నానం చేస్తారో వారికున్న సకల పాపాలు తొలగిపోయి కోటి సూర్యగ్రహణాల స్నానఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ విధంగా స్నానాన్ని ఆచరించాక ఇంట్లో దేవుడి గుడిలో ఉన్న నిర్మాల్యాన్ని, అంటే ముందు రోజు ఉన్న పువ్వులను తీసివేసి చక్కగా లక్ష్మీనారాయణ ఫోటోను పువ్వులతో అందంగా అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకున్నాక అగరవత్తులు వెలిగించి దీపారాధన చెయ్యాలి. ముందుగా విఘ్న నాయకుడైన వినాయకుణ్ణి పూజించి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి ఆ తరువాత లక్ష్మీనారాయణను పూజించాలి. ఈ పూజంతా సూర్యోదయం కంటే ముందే ఆచరించాలి. తరువాత ఒక కొబ్బరికాయ కొట్టి బెల్లం కలిపిన పాలను నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా పూజ చేసుకునే సమయంలో లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. అందరికీ లక్ష్మీ అష్టోత్తరం చదవడం రాకపోవచ్చు. అలాంటి వారు ఓం లక్ష్మీ నమో నమః, ఓం లక్ష్మీ నమో నమః అని పదకొండు సార్లు జపించినా చాలు. ఈ విధంగా పూజను ఆచరించి పళ్ళను నైవేద్యంగా సమర్పించాలి. అదేవిధంగా ఈరోజు అమ్మవారికి తప్పనిసరిగా పులగాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారికి నివేదన చెయ్యాలి. ఈ విధంగా పూజ పూర్తయ్యాక కర్పూర హారతి ఇవ్వాలి. సాయంకాలం అమ్మవారికి నేతి దీపంతో దీపహారతి ఇవ్వాలి. ఈరోజు మీ ఇంట్లో నుండి ఒక్క మెతుకు కూడా బయటకు వెళ్ళకూడదు. మనం ఏదైనా వండుకుంటే ప్రతి ఇంటి వాళ్ళకి ఇచ్చే అలవాటు ఉంటుంది. అలా ఈరోజు ఇవ్వకూడదు. ఈరోజు మీ ఇంట్లో నుండి ఒక్క రూపాయి కూడా బయటకు వెళ్ళకూడదు. ముందు రోజే డబ్బు వ్యవహారాలు చేసుకుని జాగ్రత్త పడాలి. ఈ ఒక్క మార్గశిర గురువారాల్లో మాత్రం ఒక్క రూపాయి కూడా బయటకు ఇవ్వకండి. ఈరోజు అంటే ఈ మార్గశిర గురువారాల్లో భార్యాభర్తలు ఆనందంగా కలిసిమెలిసి ఉండాలి. గొడవల జోలికి పోకూడదు. అదేవిధంగా ఆడవారు పసుపు రంగులో ఉన్న గాజులను, అదేవిధంగా చీరను కట్టుకుంటే చాలా మంచిది. ఇక ఈరోజు సాయంత్రం పూజ పూర్తయిన తర్వాత దీపహారతి ఇవ్వండి. కర్పూరహారతి కాకుండా దీపహారతి ఇస్తే చాలా మంచిది. ఈరోజు ఉదయం వెలిగించిన అగరవత్తులు సగం ఆరిపోతే దాన్ని సాయంత్రం వెలిగించి మళ్ళీ అమ్మవారికి చూపించి నమస్కారం చేసుకోవాలి. అదేవిధంగా ఉదయం దీపంలో ఆయిల్ ఇంకా ఉంటే అప్పుడు సాయంత్రం ఆ ఒత్తులను తీసేసి ఆ ఆయిల్లోనే మరొక ఒత్తులు తడిపి వెలిగించవచ్చు. మామూలు రోజుల్లో ఇలా అస్సలు చేయకూడదు, కానీ మార్గశిర గురువారాల్లో ఇలా చేయవచ్చు. అదేవిధంగా ఆడవారు మార్గశిర గురువారాల్లో ఇల్లు దాటి బయటకు వెళ్ళకూడదు. మార్గశిర గురువారం రోజు లక్ష్మీదేవి భూమి మీద తిరుగుతూ తనని భక్తి శ్రద్ధలతో పూజించే వారి ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఉంటుందని ఒక నమ్మకం. ఉదయం బ్రాహ్మీ ముహూర్త కాలంలో, అదేవిధంగా సాయం సంధ్యాకాలంలో అమ్మవారు సంచరించే కాలంగా పురాణాలు చెబుతున్నాయి. ఈ గురువారం రోజు బ్రాహ్మీ ముహూర్త కాలం వచ్చేసి ఉదయం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల మధ్య, అంటే బ్రాహ్మీ ముహూర్త కాలంలో. అదేవిధంగా సాయం సంధ్యా సమయంలో సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల మధ్య శ్రీ మహాలక్ష్మీదేవి భూలోక సంచారం చేసే ఈ రెండు సమయాల్లో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఇలా లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు దీపారాధన చేస్తారో వారి ఇంట్లోకి నేరుగా లక్ష్మీదేవి అమ్మవారు ప్రవేశిస్తుందని పురాణ వాక్కు. ఈ సమయంలో మీ ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీనారాయణల ఫోటోను ఉంచాలి. లేకపోతే లక్ష్మీదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఇక రెండు మట్టి ప్రమిదలు తీసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టి ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. ముందుగా అష్టదళ పద్మం ముగ్గు వేసుకుని దానిపై రెండు తమలపాకులు పెట్టి లేదా ఏదైనా ఆకును ఉంచి దానిమీద మట్టి ప్రమిదలు కానీ లేదా కుందులు కానీ ఉంచి ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. ఎవరైతే ఈ సమయంలో నెయ్యి దీపాన్ని వెలిగిస్తారో ఆ నెయ్యి దీపం నుండి వెలువడే మధురమైన సువాసన లక్ష్మీదేవి అమ్మవారిని ఇంట్లోకి వచ్చేలా చేస్తుంది. ఆ నెయ్యి దీపాల వెలుగులు అమ్మవారికి అత్యంత ఇష్టమైనవి కాబట్టి అమ్మవారు ఈ ఇంట్లోకి నేరుగా వచ్చి అష్ట ఐశ్వర్యాలు కురిపిస్తుంది. ఇలా ఈ సమయంలో ఎవరైతే ఇంట్లో దీపారాధన చేస్తారో వారి ఇంట్లో ధనాది దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. అనేక రోగాలు నయమవుతాయి. అన్ని రకాల సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. మార్గశిర గురువారం రోజు ఈ యొక్క పరిహారానికి మించిన మరొక పరిహారం లేదు. కాబట్టి మీ ఇంట్లోని సమస్యలన్నీ తొలగిపోవాలంటే, సకల ఐశ్వర్యాలు కలగాలంటే ఈ మార్గశిర గురువారం రోజు ఈ రెండు సమయాల్లో ఆవునెయ్యితో తప్పనిసరిగా దీపారాధన చెయ్యండి. అష్ట ఐశ్వర్యాలను, భోగ భాగ్యాలను పొందండి.
ఈ మార్గశిర గురువారాల్లో మహాలక్ష్మీదేవిని పూజిస్తూ మార్గశిర లక్ష్మీవార వ్రతం చేయడంతో పాటు ద్వాదశ అభిషేకం చేయడం వల్ల మీ కుటుంబంలో అందరికీ ఆయురారోగ్యాలు మెరుగుపడతాయి. ముఖ్యంగా ఈ మాసంలో గురువారం లక్ష్మీదేవిని పూజిస్తే కలిగే పుణ్యం అనంతం. దీనికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక పల్లెలో ఒక బ్రాహ్మణ బాలిక ఉండేది. ఆమె మట్టితో లక్ష్మీ బొమ్మను చేసి ఆడుకుంటూ ఉండేది. సవతి తల్లి తన బిడ్డను ఎత్తుకోవడానికి ఆ బాలికకు ఒక బెల్లపు ముక్క పెట్టేది. బెల్లపు ముక్కను ఆమె లక్ష్మీ బొమ్మకు నైవేద్యం పెట్టి బిడ్డను ఆడిస్తూ ఉండేది. కొంతకాలమైన తర్వాత ఆమెకు యుక్త వయసు రాగా పెళ్లి జరిగింది. ఆమె అత్తవారింటికి వెళుతూ తన బొమ్మను కూడా తనతో పాటు తీసుకుని పోయింది. దాంతో ఆమెతో పాటుగానే మహాలక్ష్మి కూడా వెళ్ళిపోయింది. అందువల్ల అత్తవారింట ఆమెకు సకల సంపదలు కలిగాయి. పుట్టింట గర్భదరిద్రం దాపరించింది. ఆ సంగతి ఆమె తెలుసుకుని తన తమ్ముణ్ణి రప్పించి ఒక చేతికర్రను డొలిపించి అందులో వరహాలు పోసి దానిని తమ్ముడికి ఇచ్చింది. అతడు దానిని తీసుకువెళ్తూ దారిలో ఒక చెట్టుకు చేరవేసి కాలకృత్యాలు తీర్చుకుంటూ ఉన్నాడు. అంతలో ఎవరో ఆ దారిన వెళ్లేవారు ఆ కర్రను తీసుకువెళ్లిపోయారు. అతను వచ్చి కర్రను వెతకగా అది దొరకలేదు. చేసేది లేక అతను ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్లకు సుశీల తమ్మునకు కబురు పంపి ఇంటికి రప్పించుకుని పరిస్థితి ఎలా ఉంది అని అడిగింది. అతను ఇంటి పరిస్థితి ఎప్పటిలాగే దరిద్రపూరితమైందని తెలియచేశాడు. అందుకు సుశీల ఎంతో విచారించి ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి దానిపై గుడ్డ కప్పి ఆ జతను తండ్రికి ఇవ్వవలసిందని చెప్పి తమ్ముణ్ణి పంపించింది. అతను వాటిని తీసుకుని పోతూ ఉండగా దారిలో అతనికి దాహం వేసింది. అందువల్ల అతను ఒక చెరువు గట్టు మీద ఆ చెప్పుల జతను పెట్టి నీరు తాగుతూ ఉన్నాడు. అంతలో ఒక కుక్క జోళ్ల వాసన పసిగట్టి వాటిని నోట కరుచుకుని వెళ్ళిపోయింది. సుశీల తమ్ముడు గట్టు మీదకు వచ్చి చూసేసరికి చెప్పులు లేవు. వెతికి వెతికి అవి ఎక్కడా కనబడక అతను మళ్లీ ఇంటికి వెళ్ళిపోయాడు. మరికొన్నాళ్లకు సుశీల తన తమ్ముణ్ణి రప్పించి అక్కడ పరిస్థితి ఎలా ఉంది అని అడిగింది. అతడు జోళ్లు పోయాయి అని చెప్తే అక్క కోపగిస్తుందని ఎంతో భయపడి ఆ సంగతి చెప్పకుండా అక్కడ పరిస్థితి ఎప్పటిలాగే ఉందని సమాధానం చెప్పాడు.
అది విన్న సుశీల ఒక గుమ్మడికాయను దొలిపించి దాని నిండా వరహాలు పోసి తమ్ముడికి ఇచ్చింది. దానిని తీసుకుని వచ్చేటప్పుడు సుశీల తమ్ముడు దానిని చెరువు గట్టు మీద పెట్టి నీటిలోకి దిగాడు. అప్పుడే ఆ త్రోవలో వెళ్తున్న కోమటి అక్కడ గుమ్మడికాయ ఉండడం చూసి దానిని పట్టుకుని పోయాడు. ఆ బ్రాహ్మణుడు చెరువు గట్టు మీద గుమ్మడికాయ కనిపించకపోవడం వల్ల ఇంటికి వెళ్ళిపోయాడు. కొంతకాలమున్న తర్వాత సుశీల పుట్టింటి సంగతులు తెలుసుకోవడానికి వెళ్ళి మార్గశిర లక్ష్మీ నోము పడితే వారి దరిద్రం తీరుతుందని తలచి తల్లిదండ్రులను తన ఇంటికి తీసుకుపోయింది. ఒకరోజు ఆమె తల్లితో ఇలా పలికింది. అమ్మా, ఈవేళ మార్గశిర లక్ష్మీవారం కనుక మనం నోము నోచుకోవాలి, నీవు ఎంగిలి పడవద్దు అని చెప్పింది. దానికి తల్లి సరే అని పిల్లలకు చల్ది అన్నం పెడుతూ అలవాటు ప్రకారం ఒక ముద్దను నోట్లో వేసుకుంది. అంతలో కుమార్తె వచ్చి నోము నోచుకోవడానికి స్నానం చేయమని పిలిచింది. దానికి తల్లి సుశీలతో, అమ్మా, పిల్లలకు చల్ది అన్నం పెడుతూ మరిచిపోయి ఒక ముద్ద నోటిలో వేసుకున్నాను అని సమాధానం చెప్పింది. అది విన్న సుశీల వారికి భాగ్యం కలగడం కష్టమని తలచి తాను మాత్రమే నోము నోచుకుంది. ఇంతలో రెండవ లక్ష్మీవారం వచ్చింది. తల్లి పిల్లల తలకు నూనె రాస్తూ నూనె గిన్నెలో మిగిలిపోయిన నూనెను తలకు రాసుకుంది. సుశీల వచ్చి తల్లిని నోము నోచుకోవడానికి రమ్మని పిలిచింది. అప్పుడు సుశీల తల్లి మర్చిపోయి తలకు నూనె రాసుకున్న సంగతి సుశీలకు తెలియజేసింది. అయ్యో, ఈ వారం కూడా వృధా అయిపోయింది కదా అనుకుని సుశీల మాత్రమే నోము నోచుకుంది. తరువాత మూడవ లక్ష్మీవారం వచ్చింది. అప్పుడు సుశీల తల్లితో ఇలా పలికింది. అమ్మా, ఈ వారమైనా జాగ్రత్తగా ఉండి నోము నోచుకో అని గట్టిగా చెప్పింది. దానికి తల్లి అలాగే చేస్తాను, నేనేమైనా చిన్న పిల్లనా అని చెప్పి పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వుకుంది. అంతలో సుశీల వచ్చి తల్లిని స్నానానికి రమ్మని పిలిచింది. అప్పుడు తల్లి సుశీలతో మరిచిపోయి తల దువ్వుకున్న సంగతి తెలియచేసింది. అది విన్న సుశీల దరిద్రులు బాగు చేయడం మానవులకు సాధ్యం కాదు అనుకుని తాను మాత్రమే నోము నోచుకుంది. మరి కొన్ని రోజులకు నాలుగవ లక్ష్మీవారం వచ్చింది. ఈ వారమైనా తల్లి చేత నోమును నోపించాలి అనే పట్టుదలతో ఆమె తల్లిని ఒక గోతిలో కూర్చోబెట్టి పైన బల్లను మూతవేసి తాను పనులు చేసుకుంటూ ఉంది. ఇంతలో పిల్లలు అక్కడున్న అరటి పళ్లను తిని వాటిపైన తొక్కలను బల్ల సందు నుండి గోతిలో పడేశారు. అందులో ఉన్న తల్లి దురదృష్టవంతురాలవడం వల్ల ఆ తొక్కలు తింది. అంతలో కుమార్తె వచ్చి మీదనున్న బల్ల తీసి ఆ తల్లిని స్నానానికి రమ్మని పిలవగా తాను అరటిపళ్ల తొక్కలు తిన్న సంగతి చెప్పగా కుమార్తె ఎంతో విచారించి తానే నోము మరికొన్ని రోజులకు ఐదో వారం కూడా వచ్చింది. అప్పుడు సుశీల తల్లి చెంగును తన చెంగునకు ముడివేసుకుని తన వెంట ఆమెను తిప్పుతూ పనులన్నీ ముగించుకున్న తర్వాత ఆమెను కూడా స్నానం చేయించి నోము నోపించింది. కూతురు పూర్ణపు కుడుములు నైవేద్యంగా పెట్టినప్పుడు మహాలక్ష్మీదేవి స్వీకరించి తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. అది చూసి అట్లా చేయడానికి కారణమేమిటి అని మహాలక్ష్మిని అడిగింది సుశీల. అందుకు మహాలక్ష్మీదేవి, అమ్మాయి, నీ చిన్నతనంలో నీవు బొమ్మతో ఆడుకుంటూ ఉండగా నీ సవతి తల్లి నిన్ను చీపురు పట్టుకుని కొట్టింది. అందుచేతనే నేను ఆమె నైవేద్యాన్ని తీసుకోవడం లేదు అని సమాధానం చెప్పింది. అప్పుడా కుమార్తె, తల్లి, ఆమె తప్పు క్షమించి నైవేద్యాన్ని స్వీకరించి వారికి భోగభాగ్యాలు కలగజేయి అని ప్రార్థించింది. దానికి మహాలక్ష్మీదేవి ప్రసన్నురాలై సకల ఐశ్వర్యాలను కలగజేసింది. తరువాత సుశీల ఆమె తల్లితో కూడా యథావిధిగా నోము నోపించి నోము పట్టిన మొదటి వారం పులగాన్ని, రెండవ వారం క్షీరాన్నాన్ని, మూడవ వారం ముద్ద కుడుములను, నాలుగవ వారం పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టించి పుష్యమాసపు లక్ష్మీవారం రోజు పూర్ణపు కుడుములను సమారాధనకు పెట్టించి నోమును పూర్తి చేయించింది. తర్వాత ఆమె పుట్టింటి వారు దరిద్ర విముక్తులై ధనధాన్యాలతో తులతూగుతూ ఉన్నారు. పైన చెప్పిన విధంగా మార్గశిర మాసంలో వచ్చే నాలుగు లక్ష్మీవారాలు నోము నోచుకుని పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారం నాడు మహాలక్ష్మీదేవికి నైవేద్యం పెట్టాలి. నోము నోచుకున్న రోజు కథ చెప్పుకుని అక్షింతలు వేసుకుని నేతి పిండి వంటలతో ముత్తైదువులకు సహపంక్తి భోజనం పెట్టాలి. కథ లోపమైనా వ్రతం లోపం ఉండరాదు. పద్ధతి తప్పినా ఫలం తప్పదు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి గ్రంథాలలో అనేక మంత్రాలు ఉన్నాయి. శ్రీ మహాలక్ష్మి మంత్రం అత్యంత ప్రభావవంతమైన మంగళకరమైన మంత్రం. ఈ శ్రీ మహాలక్ష్మి మంత్రం సంపద, శ్రేయస్సు కలగజేస్తుంది. శ్రీ మహాలక్ష్మి మంత్ర సహాయంతో కోరిన కోరికలు నెరవేరతాయి. ఆ మంత్రాన్ని పఠించడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం మహాలక్ష్మియే నమః. ఓం శ్రీం మహాలక్ష్మియే నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎంతో పవిత్రమైన విశేషమైన మార్గశిర లక్ష్మీ వారం రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా రుణ బాధలు, దారిద్ర్యం తొలగి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఓం మహాలక్ష్మియే నమః.